నమస్తే, నా పేరు దేవేంద్ర యాదవ్, ప్రజా ఎన్కౌంటర్ న్యూస్ కి స్వాగతం. మన ప్రజా ఎన్కౌంటర్ లో ఇలా స్పెషల్ గెస్ట్ మా కృష్ణన్న, V7 vision channel నడుపుతున్నటువంటి మా కృష్ణన్న ఛానల్ నుంచి మన స్టూడియోకు రమ్మని చెప్పడం జరిగింది. ఈ రోజు అన్నకు వీలై ఈ రోజు రావడం చాలా శుభ పరిణామం.
సో తెలంగాణ
ఈ రోజు మన అన్నతోటి దిశ డైనమిక్ 7 PM వార్తలు చదివే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పనా, ఏం చెప్తావు?
సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే. ఈరోజు మరి అన్నతోని జాయిన్ అవ్వడం జరుగుతుంది. సో కొంచెం అన్న ఇన్వైట్ చేయడం జరిగింది. సో చాలా రోజులు మాకు అన్నతోని కొంచెం సత్సంబంధాల గ్యాప్ వచ్చింది. సో మొత్తం మీద అన్న స్టూడియో స్టార్ట్ చేయడం కూడా చాలా సంతోషకరంగా ఉంది.
Thank you అన్న.
సో మొత్తం మీద అంచెలంచెలుగా భగవంతుడి ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఇంకా ఇలాంటి ఆ స్టూడియోని ఇంకా అంచెలంచెలుగా పెంచుతూ మంచిగా ఎంప్లాయీస్మెంట్ కి అవకాశం ఇస్తూ తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క ప్రజా ఎన్కౌంటర్ ఛానల్ మంచిగా ఎదగాలని చెప్పేసి కోరుతూ వార్తా వివరాలకు వెళ్దాం. కానీ
క్యాంప్ ఆఫీస్కి వచ్చి పండబెట్టి తొక్కుతా అంటూ ఈ మెసేజ్ ని రేవంత్ రెడ్డికి పంపించు ఎమ్మెల్యే ఖమ్మంపల్లి మాజీ ఎమ్మెల్యే రసమయి బూతు పురాణం సోషల్ మీడియాలో వైరల్ అయిందట. ఏదైతే బీఆర్ఎస్ గత 10 సంవత్సరాల నుంచి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి రసమయి బాలకృష్ణ ఆయన పదాలు చూడండి ఏ విధంగా ఉన్నాయో.
క్యాంప్ ఆఫీస్కి వచ్చి
ఇంత దారుణమైన పదాలు, ఏది ప్రజాప్రతినిధిగా ఉండి ఇటువంటి దారుణమైన పదాలు మాట్లాడడం మరి ఎంతవరకు సమంజసం అంటామన్నా?
ఈనాడు రాజకీయ విలువలను కాపాడుతూ ప్రజలు ఒక ఓటు హక్కుతోని ప్రజలు వినియోగించుకోవడం ద్వారా ఈనాడు ప్రజాక్షేత్రంలో ఒక ఎమ్మెల్యేగా నిలబెట్టారు. ఈనాడు రాజకీయ పరంగా కొనసాగిన అంటే ప్రజల ఓట్లతో మీరు ఇచ్చినటువంటి మాటలు నెరవేర్చుకోకపోగా ఈనాడు ప్రజల ఓటుతో మీకు బుద్ధి చెప్పినారు. పండగట్టి దొక్కుతా ఇది అన్ని మాటలు రాజకీయ విలువలకు కోల్పోతున్నట్టుగా మనం చూడొచ్చు. సో ఒకప్పుడు కేసీఆర్ గారు కూడా అన్నారు, తెలంగాణ యాస భాష ఇట్లనే ఉంటది, ఇష్టం వచ్చినట్టు బూతులు మాట్లాడడం, ఏం పీకుతారు అది ఇది అన్నాడు. సో అది కరెక్ట్ కాదు. రాజకీయ విలువలను కొనసాగిస్తూ ఈనాడు ప్రజల్లో ఉండాలి తప్ప ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం కరెక్ట్ కాదు. ఏదైనా రాజకీయ పరంగా విభేదన ఉంటే ఒక మంచి పొలిటికల్ గా మాట్లాడాలి కానీ ఈ విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదు. సో ప్రజలందరూ చూస్తున్నారు ఈనాడు. అప్పుడు బ్రహ్మంగా చెప్పినారు అరచేతిలో ప్రపంచం ఉంది అని చూస్తారని. ఈనాడు ప్రజలంతా చూస్తున్నారు ఫోన్లలో, ఇంట్లో టీవీ పెట్టకపోవచ్చు కానీ అరచేతాల్లో ఎవరెవరు ఏమేమి మాట్లాడుతున్నారు, ఎట్లున్నారు, ఏ నాయకుడు ఏం కదా చూస్తా ఉన్నారు. కాబట్టి కొంచెం విలువలతోని కూడుకున్నటువంటి రాజకీయం చేయాలని చెప్పేసి రసమయి బాలకృష్ణ గారు కోరుతున్నారు.
ఇది దానికి సంబంధించినటువంటి వార్త. ఒకసారి ఎత్తులోకి వెళ్దామా? ఎందుకు లేదు
సరే, కేబినెట్ భేటీకి కొండా సురేఖ దూరం, మీనాక్షి నటరాజన్తో మంత్రి భేటీ, తన ఓఎస్డీ తొలగింపు అనంతరం పరిణామాలపై చర్చ. మొత్తం మీద నాడు కొండా సురేఖ గారిని ఈనాడు ఈ విధంగా చేయడం అసలు చాలా బాధాకరంగా భావించుకోవచ్చు. ఎందుకంటే ఈనాడు పొంగులేటి సీనన్న గారిని మొన్న రీసెంట్ గా మనం చూసుకోవచ్చు మేడారాన్ని కానీ, ఈనాడు రాష్ట్ర వ్యవహారాలలో వేరే మంత్రిత్వ శాఖలలో వేలు పెట్టడం, ఇతరులు వారికి ఇష్టం వచ్చినట్టు కట్టబెట్టాలని చెప్పేసి ప్రజలు చేయడం, సో ఈ విధంగా జరగడం, అటు సీతక్క మంత్రి సీతక్క గారితో అయితే కొండా సురేఖ గారితో కొంచెం విభేదపరమైనటువంటి రాజకీయాలు తెలంగాణ రాష్ట్రంలో కొనసాగుతున్నాయి కాబట్టి మరి మొత్తం మీద చూసుకోవచ్చు.
మొత్తం మీద ఏది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన సచివాలయంలో కేబినెట్ సమావేశం జరగనుంది. ఈ భేటీలో డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, మంత్రులు సిఎస్ రామకృష్ణారావు పాల్గొన్నారు. అయితే మంత్రిమండలిలో సమావేశానికి మంత్రి కొండ సురేఖ గైర్హాజరయ్యారు. తన ఓఎస్డీ తొలగింపు తదనంతర పరిణామాల నేపథ్యంలో ప్రజాభవన్లో డిప్యూటీ సీఎం భట్టితో సమావేశమైన కొండ సురేఖ ఆ తర్వాత ఏఐసిసి రాష్ట్ర వ్యవహారాల ఇచ్చారు మీనాక్షి నటరాజన్తో భేటీ అయ్యారు. టెండర్ల వ్యవహారం, ఓఎస్డీ తొలగింపు తదితర పరిణామాలపై చర్చిస్తున్నారు. అలాగే తన కూతురు సుస్మిత సీఎంపై చేసిన వ్యాఖ్యలపై కూడా వివరణ ఇస్తున్నట్లు సమాచారం. మొత్తానికి మరి ఆ నటరాజన్, మీనాక్షి నటరాజన్ గారు పిలిపించుకొని మరి ఏం జరిగింది, ఏం కథ అనే సమావేశంతో వీళ్ళు డిస్కషన్ చేసే సమయంలోనే మంత్రిమండలి సమావేశానికి మన కొండ సురేఖ అక్క మరి అటెండ్ కాలేదట.
ఇక రాష్ట్రంలో ఎలక్షన్ జూబ్లీస్ కొనసాగుతుంది. ఈ విధంగా ఉంటే ప్రజలను మైనస్ అయ్యేటటువంటి సిచ్యువేషన్ వస్తుంది. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళకి అండర్స్టాండింగ్ లేకపోతే ఇప్పుడు మాకు సమస్యలు వస్తే ఎవరికి చెప్పుకోవాలి కానీ వీళ్ళ మీద కొట్లాడుకుని వస్తుంది అన్నట్టు సిచ్యువేషన్.
ఎందుకంటే ఎలక్షన్ టైం ఇది, జూబ్లీ ఎలక్షన్ టైం. వాస్తవం.
మూడు కొత్త
కాంగ్రెస్ పరిపాలన అంటే పరిపాలన కొంచెం అంతంత మాత్రం అయిపోయింది. ప్లస్
ఈ నాయకులు ప్రజలు నాయకులను తిట్టుడు తక్కువైంది, నాయకులు వీళ్ళ పంచాయతీలు ఎక్కువైపోయింది.
వీళ్ళు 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 తిట్టుకోవడం ఎక్కువ, వీళ్ళ పంచాయతీలు ఎక్కువ అయిపోతుంది.
మూడు కొత్త వ్యవసాయ కళాశాలలకు ఆమోదం. మంత్రివర్గ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. రాష్ట్రంలో ఆచార్య జయశంకర్ వర్సిటీకి అనుబంధంగా మరో మూడు కొత్త వ్యవసాయ కళాశాలల ఏర్పాటుకు ఆమోదం. మొత్తం మీద పేపర్ ప్రకటనలు కాదు, ఈనాడు ఫీల్డ్ మీద ఉండాలి. ఈనాడు ఇచ్చినటువంటి మాటలు నెరవేర్చుకోవడం, ఇష్టం వచ్చినట్టు హామీ ఇచ్చి ఓటు బ్యాంకు వాడుకోవడం కాదు, ఈనాడు ఇచ్చినటువంటి హామీ నెరవేర్చాలి. సో చేయండి, కానీ పేపర్ ప్రకటనలకు మాత్రం పరిమితం కావద్దు. ఈనాడు వ్యవసాయ రంగాన్ని ఖచ్చితంగా ఆదుకోవాల్సిందిగా నేను కూడా కోరుతాను. కళాశాలలు కూడా ఏర్పాటు చేసి విద్యార్థులకైతే అగ్రికల్చర్ స్టూడెంట్స్ ఉంటారు. సో మొత్తం మీద వాళ్ళకు కూడా ఒక మంచి సపోర్ట్ మీద ఉండాల్సిందిగా మేము కూడా కోరుతాం. చకచక వ్యవసాయ సర్వీసులు మంజూరు. NPDCL CMD Varun Reddy. చకచక వ్యవసాయ సర్వీసులు అంటే ఇదంతా కథ ఎందుకంటే స్థానిక సంస్థల ఎలక్షన్స్ వస్తున్నాయి, ఇక రైతులను కూడా కొంచెం డైవర్షన్ పార్టీ చేయడానికి కీలకంగా చూసుకోవచ్చు.
దాదాపు ఇవన్నీ
ఈ ప్రకటనలు విద్యార్థి రంగాలకి వ్యవసాయ కళాశాలలు
ఈ మధ్యలో జరుగుతాయి. ఈ మధ్య ఈ ఎలక్షన్ టైం గ్యాప్లోనే ఇలాంటి స్టేట్మెంట్లు అన్నీ వస్తూ ఉంటాయి.
ఇచ్చుడు కాదు, ఖచ్చితంగా ఆచరణలో ఉంటే బాగుంది.
ఆచరణలో ఉండాలి. మెయిన్ ఓఆర్ఎస్ పదం తొలగించండి, ఏ రకంగానూ ఉపయోగించవద్దు. రాష్ట్రాలకు FSSAI ఆదేశాలు. భారత ఆహార భద్రత ప్రమాణాల సంస్థ ASSAI అన్ని రాష్ట్రాల కేంద్రపాలిత ప్రాంతాల ఆహార భద్రత కమిషన్లను కేంద్రం లైసెన్స్ అధికారులు కీలక ఆదేశాలు జారీ చేసింది. అన్ని ఆహార వ్యాపార నిర్వాహకులకు తమ ఆహార ఉత్పత్తులపై ఓఆర్ఎస్ అనే పదాన్ని తొలగించాలని స్పష్టం చేసింది. ఈ పదానికి ఏ రకంగానూ ఉపయోగించవద్దని, ఉత్పత్తి పేరుతో ట్రేడ్ మార్క్ గాను వాడకూడదని ఆదేశాలు పేర్కొంది. అలా ఓఆర్ఎస్ పదాన్ని వాడటం ఆహార భద్రత ప్రమాణాల చట్టం 2006 నిబంధనల ఉల్లంఘన కింద వస్తుందని వెల్లడించింది. ఈ సంబంధిత అధికారులను
ఖాళీ ఓఆర్ఎస్ పదాన్ని తొలగించమంటారు, కానీ ఈనాడు ఒకసారి మనం చూసుకోవచ్చు, ఆహార భద్రత చక్కగా ఉంటే ఈనాడు డూప్లికేట్ ఫుడ్ ఎట్లుందంటే విచ్చలవిడిగా ఒక అల్లం పేస్ట్ చూసుకోవచ్చు, నూనె ప్యాకెట్లు, డూప్లికేట్ టీ పౌడర్స్, డూప్లికేట్ ప్రతి ఒక్కటి ఏది చూసినా ఈనాడు ఆహార ఖాళీ దాన్ని ఓవరాల్ తీసేయమని చెప్పేసి అంటున్నారు. పదంకి వచ్చిన పంచలు ఏం లేవు. కానీ ఈనాడు క్వాలిటీ మెయింటైన్ చేయాలి.
క్వాలిటీ అనేది క్వాలిటీ తగ్గట్టు అధికారులను కూడా సరైన అది అబ్జర్వేషన్ ఉండే విధంగా చూడాలా, దానిపై చర్యలు కూడా తీసుకునే అవసరం ఉంది. ఏ క్వాలిటీ పరంగా చెకింగ్ అనేది జరగాల్సిన అవసరం ఉంది.
అలా
ఎంత
ఈనాడు ఎట్లా జీతాలకు మాత్రమే పరిమితమైన వీళ్ళు ఫుడ్ అధికారులు, ఫుడ్ సెక్యూరిటీ అధికారులు వచ్చి చెక్ చేయరు అని అంటే ఏ హోటల్ కొని ఖచ్చితంగా దాంట్లో డూప్లికేట్ ఐటమ్స్, డేట్ అయిపోయినవి, ఎక్స్పైర్స్ ఇవన్నీ దొరుకుతాయి.
డూప్లికేట్.
ఓఆర్ఎస్ పదానికి వచ్చింది. ఇది ఒకటి
మళ్ళీ ఇంకోటి ఏంటంటే నేను తెలుసుకునేది అంటే ఏదైనా హోటల్ వచ్చిందంటే అక్కడ సెటిల్మెంట్లు అయిపోతున్నాయి. సెటిల్మెంట్ అవ్వాల్సింది కాదు, అక్కడ సీజన్ చేయాలి. ఏదైనా కఠినమైన చర్యలు తీసుకుంటేనే మరోసారి ఇంకోడు కల్తీ ఫుడ్లు అనేది చేసేది జరగదు అనమాట. బంద్ అయిపోతుంది, శాశ్వతంగా బంద్ అయిపోతుంది.
సచ్చినోడు పెళ్లికి వచ్చిందే దండం అన్నట్టు సచ్చినోడు కావాలి మాకైతే దీనికి పోతాం.
ఆ పద్ధతి వ్యవహరిస్తుంది ప్రభుత్వం.
కువైట్ కు హైదరాబాద్ బంగారం అక్రమ రవాణా. దేశవ్యాప్తంగా బంగారం ధరలు ఆకాశం అంటుకున్న వేళ గోల్డ్ అక్రమ రవాణాపై కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు కీలక ఆదేశాలు జారీ చేసింది. ఈనాడు శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో పట్టుకుంటారు. వచ్చేటప్పుడు వాళ్ళు ఎట్లా వస్తున్నారు? మధ్యలోకి అయితే ఎక్కలేదు కదా, బస్సు కాదు మధ్యలోకి అక్కడ నుంచి ఎట్లా వస్తున్నారు?
అవును, అక్కడి నుంచి ఎట్లా వస్తుంది?
ఎందుకు అట్లా?
అవును, అది ఎక్కడ జరుగుతుంది, ఎక్కడ నిర్లక్ష్యం వహిస్తారు అనేది ఖచ్చితంగా చూడాల్సిన ఇంటెలిజెన్స్ వ్యవస్థ అనేది చూడాల్సిన అవసరం ఉంది.
అంటే లోపం. ఇది ఎట్లుంటా అంటే దొంగ దొంగలని ఊరు పట్టుకున్నట్టు ఉంటుంది కదా. వాడు ఎక్కేటప్పుడు ఏమైంది, ఎందుకు చెక్ చేస్తారు?
ఇది ఓన్లీ మన ఆ చెకింగ్ లో దొరుకుతుంది, మరి ఇంకెంత ఇదైపు మిస్సింగ్ అవుతుందో మరి తెలియనటువంటి పరిస్థితులు ఉన్నాయి.
సౌండ్ తీసేశారు. సంగారెడ్డి పట్టణంలో 106 సైలెన్సర్ల ధ్వంసం. అధిక శబ్దంతో వాహనాలు నడిపిస్తున్న ఇతరులకు ఇబ్బంది కలిగించే వారిపై సంగారెడ్డి ట్రాఫిక్ పోలీసులు కొరడా ఝుళిపించారు. మొత్తం మీద బుల్లెట్ బండ్లకు ఇష్టం వచ్చినట్టు సైలెన్సర్లు పెట్టడంతో ముసలోళ్ళకి భయభ్రాంతులకు గురైనటువంటి సిచ్యువేషన్ ఉంది.
మేము చాలా మంది ఇబ్బంది పడుతున్నారు.
ఈనాడు యువత పెద్ద రోగుల పడుతుంటారు. పడ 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 అనుకుంటూ కూడా అవసరం అయితే ఈ ప్రకృతి ఏముంది?
ఎందుకు ఇలాంటి నాన్సెన్స్ ఇవన్నీ చేయనవసరం లేదు. బుద్ధిగా చదువుకొని మంచిగా ఉంటే సరిపోతుంది.
కంటైనర్లో తరలిస్తున్న 27 పావుల పట్టివేత, 2 మృత్యువాత తరలిస్తున్న వారిపై కేసు నమోదు.
కేసు
నాగపూర్ నుంచి హైదరాబాద్ అక్రమంగా కంటైనర్లో ఆవులను తరలిస్తుండగా పోలీసులు పట్టుకున్నారు. ఈనాడు చార్మినార్కి సాటర్డే సండే పూట పోతే ఆడ ఎన్ని ఆవులు మృత్యువాత పడుతున్నాయో ఒకసారి తెలుసుకోవాలి.
మరి ఇలాంటి చర్యలు ఎందుకు ఇంత నిర్లక్ష్యం వహిస్తున్నారో మరి అర్థం కాని పరిస్థితి ఉంది.
రాజాసింగ్ అదే చేస్తే ఆయన ఇది చేసిండు.
అంటే దీంట్లో బీజేపీ కూడా ఇన్వాల్వ్ ఉందా మరి అర్థం కాని పరిస్థితి ఉంది.
రాజాసింగ్ చాలా ఫోకస్ పెట్టిండు.
చాలా మంది పట్టివేతలు చేసిన.
ఆయన అటాకులు చేయడము ప్రాణాపాయం ఉందని చెప్పేసి నా పాత స్కార్పియోలో తిరుగుతారు ఆయన. మొత్తం మీద ఆయన మీద ఏం చేయొద్దని చెప్పి సైలెంట్గా ఉన్నాడు.
మరో వార్తలు చూసుకున్నట్లయితే సెల్ ఫోన్ డ్రైవింగ్ 30 మందిపై కేసు, వారికి భద్రతపై అవగాహన కల్పించిన పోలీసులు. హైదరాబాద్ రేతిబౌలి జంక్షన్ లో తనిఖీలు. ఎవరైతే సెల్ ఫోన్ డ్రైవింగ్ ఉన్నారో వాళ్ళపై 30 మంది కేసులు అయ్యాయట. జాగ్రత్త వహించాలి, సెల్ ఫోన్ వాడడం నిషేధం, ప్రాణానికి గిట్ట ప్రమాదం జరుగుతుంది కాబట్టి వాళ్ళు చేసే పనులన్నీ మన మంచి కోసమే ఆలోచించవలసిందిగా ఈ సందర్భంగా చెప్తున్నాను.
ఒక నిమిషం పక్కకు మాట్లాడు పోతున్నారు. ఒక్క నిమిషం ఏదున్నా మనము మన గమ్యస్థానానికి రీచ్ అయ్యానికి 5 నిమిషాలు 10 నిమిషాలు లేట్ అవుతుంది. కానీ పోతుంటే పోతుంటే మాట్లాడకూడదు, పానాలు పోగొట్టుకోకూడదు.
ప్రాణాలు పోవడం మీ కుటుంబాల
ఆపి పక్కకు ఆపి మాట్లాడుకోరు. ఎందుకంటే చేతికొచ్చిన కొడుకు మాకు ఏమైనా ఆసరా అవుతారు అనుకుంటే రోడ్ల మీద చచ్చిపోతే ఆ తల్లిదండ్రులకి తీరని నష్టం కలుగుతుంది. కాబట్టి అది తీర్చుకోలేనటువంటి రోడ్డు ఏమైనా ఐటమ్ అంటే 10 రూపాయలు పెట్టి కొనుక్కొచ్చుకుంటాం, ప్రాణాలు తిరిగి తెచ్చుకోలేము. కాబట్టి విద్యార్థులు జాగ్రత్తగా ఉండాలి. సెల్ ఫోన్ డ్రైవింగ్ బంద్ చేసుకోవాలి. పురుగులన్నం తింటే ఏమవుతుంది? విద్యార్థులను ప్రశ్నించిన హెడ్ మాస్టర్ ఈయన కూర్చోబెట్టి తినిపించాలి. నిరసనగా స్టూడెంట్స్ దాన్ని DO ఆమెతో ఈయన కూర్చోబెట్టి పురుగులన్నం పెట్టి తినిపించాలి. పురుగులన్నము జిలపురుగులు
అటువంటి మాటలు మాట్లాడుతున్నాడు ఈ హెడ్ కానిస్టేబుల్. మన మనిషి ఏంది? రోజు మన పురుగులాన్న మీద తింటుండే మరి సూపర్ రోజు తిన్న వీడియోలు పెట్టాలి మన బయటికి.
ఇంకా అవే పెట్టి ఇంటికి పంపించాలి.
డైలీ అయ్యే పెట్టిస్తే అప్పుడు
అప్పుడు మాట్లాడమనాలి. అంటే ఆన్ పిల్లలు ఒకలాగా, వేరే పిల్లలు ఒకరు. ఏదైనా ఆ మక్కలు పురుగులన్నంతో అని చెప్పి మేము
మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా మరి అతనిపై ఎలాంటి చర్యలు తీసుకుంటారు అనేది కూడా మనం చూడాల్సిన అవసరం ఉంది.
వాడు పురుగులన్నమే పెడుతున్నా ఎట్లా నిజంగా
మెటాఫండ్ పట్టుకుంటే మోసం అవుతుంది, పట్టుకుంటే దీనికి మోసం అవుతుంది. మెటాఫండ్ పేరుతో 30 కోట్లకు టోకరా, కరీంనగర్ కింగ్ పిన్ అరెస్ట్. ఆన్లైన్లో మెటాఫండ్ అనే నకిలీ కాయిన్ యాప్ను సృష్టించి అధిక లాభాలు ఆశ చూపి ప్రజల నుంచి సుమారు 25 కోట్ల నుండి 30 కోట్ల వరకు వసూలు చేసి మోసం చేసిన కేసు ప్రధాన నిందితుడు వరాల లోకేశ్వరరావు హైదరాబాద్ నివాసి అట. కరీంనగర్ పోలీసులు అరెస్ట్ చేశారట. దాదాపు 30
ఒకటి కాకపోతే ఒకటి, ఒకటి కాకపోతే ఒకటి.
కోట్లు అమాయక ప్రజలను మోసం చేసి టోకరా పెట్టినటువంటి ఆ వ్యక్తి అరెస్ట్ అయినటువంటి మన వార్త చూస్తున్నాం.
దయచేసి ప్రజలారా, మీ అకౌంట్లను కానీ ఏదైనా లింక్స్ వస్తే క్లిక్ చేయడం కానీ, ఇదంతా ఈనాడు సోషల్ మీడియా చాలా ఇదైపోయింది. ఎన్ని ప్రజలను చైతన్యవంతం చేయడానికి, అవేర్నెస్ చేయడానికి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. ఎంతో మంది డబ్బులు ముడగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు బ్యాంక్ అకౌంట్లకి వెళ్ళి. సో దయచేసి మీ మెసేజ్లకి వాట్సాప్లలో కానీ ఏమైనా మెసేజ్ వస్తే అనవసరమైనటువంటి లింక్స్ క్లిక్ చేసి మీ అకౌంట్ వివరాలు మీకు వాళ్ళు తీసుకునేటటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి దయచేసి జాగ్రత్తగా ఉండండి. ఇట్లా అనవసరంగా పోయి డబ్బులు పోగొట్టుకోవద్దని చెప్పేసి మేము తెలియజేస్తాము. మొత్తం మీద
మనం ఎన్నిసార్లు మోసపోయేంత వరకు మోసం చేసే వాళ్ళు వస్తూనే ఉంటారు. మరి అది కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది మిత్రులారా దిశ 7 PM మన వార్తలు మనం చూస్తున్నాం.
సో మొత్తం మీద ఇవి ఈ రోజు ఉన్నటువంటి న్యూస్ అప్డేట్స్, ఈవినింగ్ అప్డేట్స్ విషయాలు. సో ప్రజలందరూ ఈనాడు మనం చూస్తాము తెలంగాణ రాష్ట్రం ఏ విధంగా ఉంది, ఏం జరుగుతున్నాయి, ప్రతి ఒక్క వివరాలను మేము రెగ్యులర్ గా ప్రజలకు అందించేటటువంటి ప్రయత్నం ఖచ్చితంగా మా ప్రజా ఇన్ఫర్మేషన్ ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తుంటాం.
Thank you.